మనతో పాటు శివశంకర్ గారు కూడా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు రవిచంద్ర రెడ్డి ఒక్క నిమిషం, శివశంకర్ గారు కూడా ఉన్నారు జనసేన నుంచి, వారు కూడా రియాక్ట్ అవుతారు.
మురళి గారు మురళి గారు ఒకే ఒక మాట ఒకే ఒక మాట ఒకే ఒకే ఒక మాట
శివశంకర్ గారు, మీరు ఊహించారా ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని? శివశంకర్ గారు.
అంటే చర్చలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారాలు. ఖచ్చితంగా అండి, ప్రభుత్వం మారుతుంది, విజయం సాధిస్తామని మేము మొదటి నుంచి ఊహించే ఉన్నాం. అయితే ప్రజా తిరుగుబాటు, ప్రజా వ్యతిరేకత ఇంత పెద్ద మొత్తంలో ఉంటుందని మాత్రం అనుకోలేదు.
ఓకే
నేను వ్యక్తిగతంగా అయితే వన్ థర్టీ వరకు కూటమికి వస్తాయని అనుకున్నా. అయితే కారణాలు ఏమిటి అని అంటే, మేము అనేక సందర్భాల్లో బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా అంశాలు లేవనెత్తాము. దాన్ని ప్రభుత్వం పరిగణలో తీసుకోలేదు. మేము లేవనెత్తిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ, పరిపాలన విధానాలు కానీ, అవే ఈరోజు కారణాలు అయ్యాయి మా విజయానికి.
ఎగ్జాక్ట్లీ టాప్ ఫైవ్ రీజన్స్ చెప్పండి, ఎందుకు YCP ఓడిపోతోంది అంటే టాప్ ఫైవ్ రీజన్స్ మీరేం పేర్కొంటారు?
ముఖ్యంగా వనరుల దోపిడీ కానీ, ఎస్ ఎస్ రాష్ట్రంలో ఉన్న అన్ని వనరులు కూడా ధ్వంసం చేసేశారు, దోపిడీ జరిగింది, నెంబర్ వన్ రీజన్. శాంతి భద్రతల విఘాతం జరిగింది, నెంబర్ టూ రీజన్. ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనటువంటిది రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ రాష్ట్రంలో మంట కలిసిపోయింది. అలాగే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ విపరీతంగా పేరుకుపోయింది ఐదు సంవత్సరాల నుంచి.
సార్. మురళి గారు మురళి గారు ఎలక్షన్ అయిపోయింది,
తర్వాత రాష్ట్రమే టెర్రరిజం చేయడం మొదలుపెట్టింది,
ఓకే
ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చేసాయి.
అడ్మినిస్ట్రేషన్.
సరే,
ఆ
ఒక్క క్వశ్చన్
కరెక్టే.
అన్ని వర్గాల
ఇప్పుడంటే విశ్లేషించాలి
ఒక్క క్వశ్చన్
వారు అసంతృప్తి,
కాబట్టి శివశంకర్ గారు విశ్లేషిస్తున్నారు.
శివశంకర్ గారికి, ఒకే ఒక్క
నిరుద్యోగం
కానీ ఇక్కడ ఒక
క్వశ్చన్
రాజ్యమేలింది,
ఇంపార్టెంట్ శివశంకర్ గారు శివశంకర్ గారు ఒక చిన్న అబ్జర్వేషను.
మురళి గారు, ఒకే ఒక్క క్వశ్చన్ సార్, ఒకే ఒక్క క్వశ్చన్
స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసేశారు. ఇవన్నీ కూడా ఐదు
శివశంకర్ గారు మీకే
మురళి గారు, ఒకే ఒక్క క్వశ్చన్
కారణాలేటమ్మా, పది కారణాలు చెప్తాను నేను.
నేను ఐదు అడిగాను, ఆయన పెద్ద లిస్ట్
మురళి గారు, ఒకే ఒక్క క్వశ్చన్,
చాలా లిస్ట్ చెప్తున్నారు.
ఇస్తున్నారు.
ఓకే శివశంకర్ గారు ఒక్క
యా,
ఒకే ఒక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ ప్లీజ్.
నిమిషం. శివశంకర్ గారు ఒక ప్రధానమైన విషయం గమనించాల్సింది, ఈరోజు అన్నని మించిన తమ్ముడు అని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఎందుకోసం అంటే రెండు వందల తొంభై నాలుగు ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు ఆ రోజు పోటీ చేస్తే పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. ఆరు స్థానాల్లో ఆల్రెడీ ఇప్పటికే విజయం కూడా సాధించారు. ఇది అన్నని మించిన తమ్ముడు అని చెప్పి అనుకోవచ్చు అంటారా శివశంకర్ గారు?
ఆ రకంగా పోల్చడం సరికాదు మురళీకృష్ణ గారు.
ఓకే,
ఎందుకంటే అప్పటి రాజకీయ పరిస్థితులు వేరు, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు.
అవునవును ఆ రోజు అవునవును ఆ రోజు చిరంజీవి గారు చిరంజీవి గారు ఇద్దరు అగ్రనాయకులతో, చంద్రబాబు నాయుడు గారితో, రాజశేఖర రెడ్డి గారితో తలపడ్డారు.
రెండోది కంపారిజన్ అనేది కరెక్ట్ కాదు. మేము
అది ఒక ప్రత్యేకమైన రాజకీయం.
బట్ ఆ రోజు ఇంత అరాచకమైన అరాచకం రాజ్యం వెళ్ళలేదు.
ఓకే,
ఈరోజు అసలు ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడింది కదా, అది ప్రజల తాలూకా కన్సర్న్.
సార్ మురళి గారు, మురళి గారు ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి అవకాశం ఇవ్వండి sir. I'm going to conclude
ఈరోజు ప్రజలు అంత తీవ్రంగా ఎందుకు స్పందించారు అంటే ప్రజాస్వామ్యం మంట కలిసిపోయింది, స్వేచ్ఛ మంట కలిసిపోయింది, అరాచకం రాజ్యం వెళ్ళింది.
sir. Murali గారు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ప్యానల్ నుంచి వెళ్ళిపోతాను, ఎందుకంటే ఎనిమిది గంటల నుంచి ఉన్నాను.
కాబట్టి ఇక ఈ ప్రభుత్వం కొనసాగకూడదని ప్రజలు నిర్ణయించుకున్నారు.
యా యా కరెక్టే కరెక్టే రవిచంద్ర గారు, మిమ్మల్ని కాదట్లేదు.
కూర్చోండి.
మీ పార్టీ మీ
వాస్తవాలు చెప్తే వినాలన్నా, వాస్తవాలు చెప్తే వినాలి, కొద్దిసేపు ఉండి వెళ్ళండి.
వింటాను డెఫినెట్గా, అందుకే కూర్చున్న బలవంతంగా అవమానంగా ఫీల్ గాను సమీక్ష కోసం రెడీగా ఉంటాం.
ఆయన ఓటమితో సగం నీరసించారు, సమయం కారణంగా ఇంకోసారి
లేదా వాస్తవాలు కూడా ఇన్ని రోజులు వినలేదు, కొద్ది రోజులు వినే కొద్దిసేపు వినండి ఓపిక.
నిజం చేదు లాంటిది,
పొద్దునుంచి బాబు ఇటునే ఉన్నాడు రవిచంద్ర రెడ్డి గారు.
ఏడు
నిజం చేదు,
ఇవాళ బాబు వినాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏడు గంటల నుంచి ఉన్నాను భానుగారు, ఏడు నుంచి ఉన్నాను నాన్ స్టాప్.
నిజం చేదు, నిజం చేదు లాంటిది.